మరి ఉద్యమంలో ముందుండి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆ తరాల వారిని మార్పు తీసుకొచ్చే దిశలో ఒక దిశ దశ ఏర్పాటు చేసుకొని మనకంటూ ఒక టెక్నాలజీని, లేదంటే ఒక మెసేజ్ని, ఒక ఇంటర్నెట్ని, లేదంటే ఇంకా ఇతరితర ఇవాళ ఒక ఛానల్ రిపోర్టర్ లేని లోటుని తీరుస్తున్నటువంటి, అలానే ఎన్నో మెసేజ్లు పెడుతున్నటువంటి మన మధు బీటీఏకి చాలా ఎక్కువ కృషి చేశారు. జిల్లాలో పాల్గొన్నారు, చాలా ప్రాంతాల్లో పాల్గొన్నారు. వారిని కూడా క్లుప్తంగా ఒక ఐదు నిమిషాల లోపు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఎంతో మంది త్యాగాల ఫలితం మన బహుజన టీచర్స్ ఆవిర్భావం కానీ అభివృద్ధి చెందడం కానీ. బహుజన టీచర్స్ అసోసియేషన్ అనేది ఉపాధ్యాయ వృత్తిలో ఒక సంచలనం. ఎందుకంటే సంప్రదాయ అసోసియేషన్ల యొక్క పెత్తనాన్ని, వాళ్ళ యొక్క మాటలని, వాళ్ళ యొక్క విధి విధానాలని అన్నీ పరిశీలించి దానికి వ్యతిరేకంగా మనదంటూ ఒక డయాస్, మనదంటూ ఒక ఐడియాలజీ, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మార్గం ఉంది అనేటువంటి విషయాన్ని ఏమీ తెలియని ఒక ట్రైబల్స్ వ్యక్తిగా ఉన్నటువంటి నాకు ఒక ఇన్స్పిరేషన్ ఈ యొక్క బహుజన టీచర్స్ అసోసియేషన్ ఏర్పాటుకి మూలకారకులైనటువంటి మన భట్టు వెంకయ్య గారు. ఆయన నేను చుండూరు మండలంలో ఉపాధ్యాయ వృత్తిలోకి పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఇరవైన నేను జాయిన్ అవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి యూటీఎఫ్ శాఖలో మండలం తరపు నుంచి జిల్లా శాఖకి ఒక రిప్రజెంటేషన్గా నేను పనిచేసేవాడిని. ఆ క్రమంలోనే భట్టు వెంకయ్య గారు ఒక్కళ్ళే బహుజన ఉపాధ్యాయ సంఘం అని చెప్పేసి ఆయన తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆయన తిరిగే క్రమంలో మిగిలినటువంటి అసోసియేషన్ లీడర్స్కి, మిగిలినటువంటి వ్యక్తుల యొక్క మాటలకి వెంకయ్య గారి వాయిస్కి కొంత తేడా నేను గమనించాను. అప్పుడు తొంభై ఒకటి దశకంలో చుండూరులో జరిగినటువంటి ఆ సంఘటనకి నేను వెళ్ళినప్పుడు అక్కడ కత్తి పద్మారావు గారు వాయిస్ వినడం జరిగింది. అదే వాయిస్ మళ్ళీ తిరిగి నాకు భట్టు వెంకయ్య గారి రూపంలో తొంభై ఏడులో నేను జాబ్ వచ్చిన తర్వాత వినడం జరిగింది. వెంటనే ఆయన నేను కలవటం, ఆయన కూడా నన్ను ఎంకరేజ్ చేయడం, అయ్యా మరి ఇంత స్పిరిట్ ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ బహుజన అంటే అన్ని కులాల వాళ్ళు ఉంటారు అని చెప్పేసి ఒక ఐడియాలజీ ఇట్లా ఉంటుందని నాకు ఆ కమ్యూనిస్ట్ ఉద్యమానికి, బహుజన ఉద్యమానికి ఒక సన్నని రేఖ, ఒక విభజన ఉంది అనేటువంటి ఫస్ట్ నాకు బత్తుల వెంకయ్య గారి ద్వారా నేను గ్రహించాను. ఆ తర్వాత దాన్ని ఇంకొంచెం లోతుగా నేను అధ్యయనం చేయాలి, ఇంకా లోతుగా తెలుసుకోవాలని ఆ క్రమంలో నేను ఆయనతో కలిసి తిరిగే క్రమంలో ఆయన నాగభూషణ్ గారిని పరిచయం చేయడం, చుక్కా డాక్టర్ చుక్కా నాగభూషణ్ గారిని, మరి ఆ తర్వాత వాటిలో ఉన్నటువంటి విషయాన్ని నేను గ్రహించడం, వెంటనే తమ్ముడు బాలాజీతో నాకు అంతకు ముందు నుంచే, చిన్నప్పటి నుంచి అనుభవం, ఎక్కడో ఏదో లోపాలు ఉన్నాయి. మాకు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలు వీటిలో తమ్ముడు బాలాజీతో నిరంతరం డిస్కస్ చేస్తాను నేను. అసలు ఎన్నో నిద్రలేని లేని రాత్రులు గడిపాం బాలాజీని. ఈ ఈ సొసైటీలో జరుగుతున్న విషయాలు ఏంటి, ఎందుకని ఈ సమాజంలో ప్రతి ఒక్కళ్ళు లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడుతున్నారు, పైకేమో ఒకటి మాట్లాడుతున్నారు, లోపలేమో ఇంకొక రకంగా ఉంటున్నారు, నలుగురిలోనేమో ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఆ పక్కకి వెళ్ళి ఒక రకంగా మాట్లాడుతున్నారు. మరి ఏదన్నా మాట్లాడాలి, నిజమైన నిజాన్ని నిర్భయంగా మాట్లాడటానికి భయపడుతున్నారు. అసలు ఏదో ఉంది, ఏంటి కారణం అని చెప్పేసి, అంటే ఈ సొసైటీ అంతా ఇంతేనా, ఇలా కాకుండా ఇంకా సపరేట్గా లేదా, అట్లా మేము ఎన్నో విధాలుగా రాత్రి పగలు డిస్కస్ చేసేవాళ్ళం. ఈ క్రమంలో బహుజన టీచర్స్ అసోసియేషన్ ఈ యొక్క స్ప్రెడ్ చేయడంలో కానీ, నేను అంచెలంచెలుగా అధ్యక్షుడిగా అవడంలో కానీ, మరి తమ్ముడు బాలాజీ యొక్క సపోర్ట్ నాకు అన్ని విధాలా ఉంది. అలాగే వేమయ్య గారు, కిషోర్ అన్న, మరి డాక్టర్ చుక్కా నాగభూషణం గారు, మరి బాలాజీ, మేమందరం కూడా ఈ తెనాలిలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. డాక్టర్ వెంకయ్య గారు చెప్పినట్టు అసలు రెండు వేల పది ఇప్పటికీ ఉన్నాయి పేపర్ కట్టింది మా దగ్గర, అవి అన్నీ ఫైల్స్ చేయటం ఇది కూడా వెంకయ్య గారి దగ్గరే మేము నేర్చుకున్నాం. మరి ఎన్నో వస్తాయి, అవన్నీ సహజం, వచ్చినాయి పోయినాయి, మళ్ళీ వాటి గురించి ప్రస్తావన అవసరం లేదు. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి అందరం రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చామని చెబుతా ఉన్నారు. ఏడు ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు అంటా ఉన్నారు. నాకు కూడా పదేళ్ళు ఉంది, పదేళ్ళు దాకా చేస్తామో లేదో తెలియదు. సరే, ఏమైనప్పటికీ కూడా ఆ ఉన్న శాశ్వత జీవితాన్ని బీటీఏ అభివృద్ధికి మనం వెచ్చించి బీటీఏ బహుజన టీచర్స్ అసోసియేషన్ని అమరావతి కేంద్రంగా మన వాయిస్ వినిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాంప్రదాయ అసోసియేషన్ వేరు, బహుజన టీచర్స్ అసోసియేషన్ వేరు. బహుజన టీచర్స్ అసోసియేషన్ అమరావతి కేంద్రంగా, రాజధాని కేంద్రంగా మన వాయిస్ ఇవ్వగలిగితే రాబోయే తరాలకు ఒక దిక్సూచి, దిశ దశ చూపినటువంటి వ్యక్తులుగా, ఒక అసోసియేషన్గా మనం చరిత్రలో లిఖించబడతాము అనేటువంటిది నా యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం. మరి ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టే క్రమంలో ఇప్పుడు గుంటూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ ఏ మండలాలు అయితే ఉన్నాయో ఫస్ట్ ఆ మండలాల్లో క్యాంపెయిన్.
చేద్దామండి. ఆ గుంటూరుకి దగ్గరగా ఉన్నటువంటి మండలాలు, గుంటూరుకి ఆనుకొని ఉన్నటువంటి మండలాలు, విజయవాడకి ఆనుకొని ఉన్నటువంటి మండలాల్లో కనుక మనం మన యొక్క సంఖ్య పెంచుకోగలిగినట్టయితే, సభ్యత్వం మనం క్యాంపెయిన్ చేయగలిగినట్టయితే, ఎందుకంటే చాలా మంది ఎదురు చూస్తున్నారనే విషయం మనకు తెలుసు. మళ్ళీ ఆ క్రమంలోనే వెంకయ్య గారు ఆ రోజుల్లోనే ఉత్తరాలు వేస్తా ఉండేవాడు. ఉత్తరాలు వేస్తా ఉండేవాడు. ఆ రోజు ఫోన్ లేవు లేవు అనమాట. పేపర్లో, న్యూస్ పేపర్లో చూసి అదో ఫలానా ఊర్లో ఉన్నారు ఆ లెటర్ రాస్తా ఉండేవాడు. ఆ క్రమంలో ఆ లెటర్లు వేయటం, వాళ్ళు వాళ్ళు తీసుకోవటం చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఒకరోజు మన గడ్డం ఏలియా గారిని ఆయన నాకు పరిచయం చేశారు. ఆయన బాపట్ల కేంద్రంగా ఉండేవాళ్ళు. కానీ ఆయన గురించి చెప్పాలంటే ఎక్కడున్నా సరే, అసలు ఎన్ని పనులున్నా సరే వచ్చేస్తాడు. రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన ఇంకా తగ్గల బహుజన ఐడియాలజీ, బీటీఏ దాని గురించి బాగా కసరత్తు చేస్తూ ఉండేవాడు. రెండుగా విడిపోయినటువంటి సందర్భంలో కూడా ఆయన ఆయన మన ఏలి గారు పడిన తపన, ఆయన ఆయన బాధ వర్ణాతీతం. అసలు ఆయన ఎంత బాధపడేవాళ్ళు, ఎంత ఇది చేసేవాళ్ళు. అయ్యా బీటీఏ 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 నన్ను వెన్ వెన్నాడుతూ ఉండేవాడు. ప్రతిదానికి అప్పుడు ఫోన్ వచ్చిన సందర్భంలో ఫోన్ చేయటం, మరి ప్రతి ప్రశ్న అయ్యా ఇక్కడ చెయ్యయ్యా ఇక్కడ చెయ్యచ్చు ఓపిక ఓర్పుగా చెప్పడం. మరి ఆ శాఖలో అధ్యక్షుడిగా నేను అవటంలో మన వేమయ్య గారు, బాలాజీ, మన ఏలీ గారు చాలా కృషి చేశారు. ఏలీ గారు అయితే మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి అమ్మ మా నాన్నతో మాట్లాడారు, వాళ్ళు చూశారు, మా కుటుంబాన్ని చూశారు, మా ఇంట్లో కాసేపు కూర్చున్నారు. అయ్యా నేను చూశాను ట్రైబల్స్ లో ఒక లెజెండ్ ని నేను చూస్తున్నానయ్యా అన్నాడు. ఆయన ఈ సందర్భంగా నేను ఒక గుర్తు చేస్తున్నాను మీకు ఏంటంటే, నేను ఆదివాసీలో సీనియర్ అంబేద్కర్ వాదిని నేను రాసుకుంటా ఉంటాను. అది నన్ను మొట్టమొదటిగా ఆ ఆ సంబోధనతో బోధించి నన్ను పిలిచింది మన గడ్డం ఏలి గారే. నేను చాలా మంది అంటా ఉన్నారు, ఏంది పెద్ద పడాయిపోతున్నావు ఆదివాసీలు సీనియర్ అంబేద్కర్ వాది అని రాసుకుంటున్నావు అని చెప్పేసి అంటా ఉండేవాడు. అంటే నువ్వే పెట్టుకుంటే సరిపోయిందా? నేనైతే పెట్టుకోలేదు, ఇదిగో మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, గడ్డం ఏలియా గారే నన్ను ఆ మాట అన్నారు, ఆదివాసీలో సీనియర్ అంబేద్కర్ వాది అయ్యా అని. ఎందుకు అంటే నాకు ఎక్కడ అంబేద్కర్ మీటింగ్ జరిగినా, ఎక్కడ ఏం జరిగినా నేను వెళ్తా ఉంటే కనపడేది నువ్వు కనపడుతున్నావయ్యా, ఎస్టీలు ఎవరైనా ఉన్నారా అని నేను వెతుకుతూ ఉండేవాడిని. ఆ విధంగా నువ్వు కనిపిస్తున్నావు కాబట్టి ఆదివాసీల్లో నువ్వే సీనియర్ అంబేద్కర్ వాది అయ్యా అని చెప్పేసి ఆ మహానుభావుడు నాకు ఇచ్చిన మాట నేను పెట్టుకున్నాను తప్ప అదైతే నాది కాదు. ఈ సందర్భంగా మీడియా ముందు నేను చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది అడిగారు నన్ను. కాబట్టి నాకు ఆ ఘనతని చేకూర్చినటువంటి పెద్దలు గడ్డ ఏలియా గారికి మీ అందరి సమక్షంలో నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సార్.
Thank you. మరి అట్లాగే నన్ను ఈ మార్గంలో పయనించడానికి నాకు దశ దిశ చూపినటువంటి భట్టు వెంకయ్య గారికి ఈ సందర్భంగా అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వెంకయ్య గారు thank you sir, జై భీమ్. అట్లాగే నా యొక్క సపోర్ట్కి, నా యొక్క ఆత్మస్థైర్యానికి, నా యొక్క ఎదుగుదలకి నిరంతరం అన్నదండలుగా ఉన్నటువంటి మన యామయ్య గారు యామయ్య గారు మన మన అప్పుడు బాలాజీ గారు, కిషోర్ అన్న, వీరం సన్న, కిరణ్ సన్న, thanks అన్న. మరి మిగిలినటువంటి సోదరులు నాకు జస్ట్ మీరు అందరూ తెలిసిన వాళ్ళే, మన సురేష్ అందరూ తెలిసిన వాళ్ళే, మనకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే. కానీ బ్రహ్మయ్య బాగా సోదరుడు. అయితే విషయం ఏంటంటే మనం అయితే నా ఎందుకంటే నా అనుభవాన్ని నేను అందరి సమక్షంలో పంచుకుంటాం అనేది నాకు మంచిది. ఎందుకంటే ఈ ఈ యొక్క ఐడియాలజీనే భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అంబేద్కర్ ఐడియాలజీని ఈరోజు ఆ సేకరిస్తున్నారు. డౌట్ లేదు అందులో. రాబోయే యుగమంతా అంబేద్కర్ యుగమే. కంప్యూటర్ నాలెడ్జికి, ఈ యొక్క విధి విధానాలకి, ఏ ఈ సమస్య ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య సొల్యూషన్ అంబేద్కర్ రాసినటువంటి రచనలో దొరుకుతుందని చెప్పేసి ఆ మధ్య తమ్ముడు బాలాజీ నాకు ఆ సందర్భంలో మేము మాట్లాడుతున్న సందర్భంలో తమ్ముడు బాలాజీ నోటి నుంచి ఆ మాట విన్నాను నేను.
పార్లమెంట్లో పార్లమెంట్లో కూడా అదే చర్చ. తృణమూల్ కాంగ్రెస్
అట్లా ఆ విధంగా ఏదేమైనప్పటికీ చాలా అద్భుతమైనటువంటి నాలెడ్జి కలిగినటువంటి పర్సన్స్ మనం ఒక్కొక్కళ్ళు వెయ్యి మందితో సమానం కాగలిగినటువంటి వ్యక్తులు మనం భట్టు వెంకయ్య గారు అంటూ ఉండేవాడు. తర్వాత money media mafia, money media mafia అంటూ ఉండేవాడు వెంకయ్య గారు. అందుకనే మీడియా రంగంలో దింపేశారు. ఇందాక వెంకయ్య గారు అన్నట్టు ఇంకే మీడియా అవసరం, మనదే ఒక మీడియా. మనం సక్సెస్ అవడానికి ఇంకా దాంట్లో ఇంకా టెక్నాలజీ బోర్డు ఉంది, నేర్చుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కొద్దిగా గొప్ప నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకుంటున్నాను అందులో. తర్వాత ఇంకా మెటీరియల్ కూడా నేను సేకరించే పనిలో ఉన్నాను. మనకి మీడియా లేదు అనేటువంటి లోపాన్ని మనం అధిగమిద్దాము. ఎందుకంటే దాదాపు ఛానలే మా మిసెస్ మా మిసెస్ Prasanna Knowledge Center అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసింది మా మిసెస్. మరి వాస్తవం చెప్పాలంటే ఆ టెక్నాలజీ నేర్చుకుందంతా మా మిసెస్ దగ్గరే. ఇంట్లో ఉండింది ఏం తెలియదు అనుకున్నాను, కానీ ఆమె నాకు నేర్పింది ఈ టెక్నాలజీ అంతా కూడా. అప్పుడు అందుకని ఆ పేరు మీదే ఆ Prasanna Knowledge Center అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని బ్రాండ్ సక్సెస్ చేశాను. ఈ రోజు చాలా మంది దాన్ని ఫాలోవర్స్ గా ఉన్నారు, చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, మంచి అమూల్యమైనటువంటి విషయాలు మీ దగ్గరగా మేము చూస్తున్నాం అంటున్నారు. అది కంటిన్యూ చేస్తున్నాము. మరి ఆ క్రమంలో మీరు కూడా నా పర్సనల్ ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చింది. మీరు నా పర్సనల్ ఇంటర్వ్యూ ఇవ్వాలి. మీరు వెంకయ్య గారు, మీరు అందరూ పెద్దలు, మీ అందరి దగ్గర పర్సనల్ నేను పర్సనల్గా ఇంటర్వ్యూ మొత్తం ఎందుకు అది ఇదంతా చూడండి. ఆర్కే విత్ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే అంట. వాళ్ళు గొప్ప ఛానల్ వాళ్ళు, వాళ్ళు ఇద్దరు ఇద్దరు కూర్చొని ఇంకో ఏ జేబులు ధరించుకొని మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఇంటర్వ్యూ అది కూడా మనం చేద్దాము, మనం కూడా చేయొచ్చు. ఆ టెక్నాలజీ వైపుగా నేను పయనించడానికి మీరు అందరూ సహకరించండి. అట్లాగే పీటీఏని అద్భుతమైనటువంటి సక్సెస్ మార్గంలో మనం తీసుకెళ్ళడం కోసం ఇంకా ఏమేమి చేస్తే బాగుంటుంది, ఇందాక నేను చెప్పినట్టుగా ఒక మండలాన్ని టార్గెట్ చేద్దాం, గ్రూప్కి వెళ్ళిపోదాం, ఆ మండలం డెవలప్ చేసుకుందాం. నెక్స్ట్ మంత్ ఒకటి, లేక ఒక నెలలోనే రెండు మండలాలు, అట్లా ఈ మూడు జిల్లాల్ని కవర్ చేసుకోవాలి. ఒక్కొక్క కనీసం ఒక్కొక్క జిల్లాకి మనం రెండు మండలాలు అయినా సరే క్యాంపెయిన్ చేద్దాము. ఈ సంవత్సరమే చేయాలని నేను కోరుకుంటున్నాను. రేపు ఫస్ట్ వీక్ లో మా మండలానికి నేను రెడీగా ఉన్నాను. అక్కడ మొత్తం రూట్ మ్యాప్ తయారు చేసుకున్నాను, అందరూ ప్రచారం కూడా చేశాను. పీటీఏ రాబోతుంది ఈ సంవత్సరం మేము మన కాకుమాను మండలానికి. కాబట్టి ఫస్ట్ వీక్ లోనే మీరు కనుక కాకుమాను నాకు డేట్ ఇవ్వండి, కాకుమాను మండలం రౌండ్ వేద్దాం. అట్లాగే పక్కనే చుట్టూ కాకుమాను మండలాలు ఉన్నాయి. అవన్నీ సారి ఆలోచించి మరి ఒక నిర్ణయం తీసుకున్న పెద్దలందరూ మనం ప్లాన్ చేద్దాం అని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. జై భీమ్ సార్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై జై భారత్, జై జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం. Thank you sir.
Rachagiri Madhu సాంకేతికత వైపు ముందుకు వెళుతూ పీటీఏని బలోపేతం చేయడానికి తనదైన శైలిలో కంకణం కట్టుకున్నానని చెప్పాడు. అది మనకి శుభ పరిణామం. అంతేకాకుండా వ్యక్తి కసి గలవాడు, కృషి ఉన్నవాడు. కాబట్టి ఎవరైతే కసి కృషి ఉంటుందో వాళ్ళు సాధించిన లక్ష్యాలు ఉండవు. కాబట్టి మధుకి ఈ సందర్భంగా పీటీఏ తరఫున ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.